వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మంత్రి నరసింహయ్య గారికి, అలాగే సాతర్ల శివకుమార్ గారికి, బైండ్ల శ్యామ్ సుందర్ గారికి, అలాగే రాఘవేందర్ గారికి, కాడెం రాఘవేందర్ గారికి శుభాకాంక్షలు, కళ్ళం కాడెం వెంకటేష్ గారికి అందరికీ జైభీములు తెలుపుకుంటూ, ఈరోజు నాకు తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. నేను గత కొంతకాలం నుంచి మాలలకు జరుగుతున్న అన్యాయాలపైన, వర్గీకరణకు వ్యతిరేకంగా గత కొంతకాలం నుంచి పోరాటం చేయడం జరిగింది. నా ఈ పోరాటాల పటిమను చూసి డాక్టర్ మంత్రి నరసింహయ్య గారు ఈరోజు నాకు రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. నేను నాకు ఇచ్చిన ఈ పదవిని ఒక బాధ్యతగా తీసుకొని మాలమహానాడు యొక్క సంఘానికి లోబడి సంఘం ఇచ్చే ప్రతి బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అలాగే మాలలకు ఏ కష్టం వచ్చినా ముందుండి పోరాడతానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై భీమ్, జై మాల.